హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా సీనియర్ సిటిజన్లకు SBI వారి భారీ గుడ్ న్యూస్ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే SBI వారి గుడ్ న్యూస్ ఏంటనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నవారు దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే సీనియర్ సిటిజన్లకు సంబంధించి ప్రతి ఒక్క ముఖ్యమైన అప్డేట్ మీకు ముందుగా తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక దేశంలోని అనేక బ్యాంకులు తమ కస్టమర్స్ కోసం అనేక రకాల ఆఫర్స్ని అందిస్తూ ఉంటారు. దీనిలో భాగంగా బ్యాంకులు తమ ఫిక్స్డ్ డిపాజిట్లపై అధిక వడ్డీ రేటును కూడా అందించడం ద్వారా తమ కస్టమర్స్ని ఆకర్షించాలని చూస్తూ ఉంటాయి. అయితే దేశంలోనే అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంక్ అయిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మూడు కోట్ల లోపు విలువ కలిగిన ఫిక్స్డ్ డిపాజిట్లపై మంచి వడ్డీ రేటును అందిస్తుంది. మరీ ముఖ్యంగా వివిధ రకాల కాలపరిమితులపై సీనియర్ సిటిజన్స్కి SBI మంచి వడ్డీ రేటును అందిస్తుంది. ప్రస్తుతం ఏడు రోజుల నుండి పది సంవత్సరాల కాలపరిమితి కలిగిన ఫిక్స్డ్ డిపాజిట్లపై సాధారణ ఖాతాదారులకు మూడు పాయింట్ ఐదు శాతం నుండి ఏడు శాతం వరకు వడ్డీ రేటును, అదే సీనియర్ సిటిజన్లకైతే నాలుగు శాతం నుండి ఏడు పాయింట్ ఐదు సున్నా శాతం వరకు వడ్డీ రేటును SBI అందిస్తుంది. అలాగే రెండు నుండి మూడు సంవత్సరాల కాలపరిమితి కలిగిన ఫిక్స్డ్ డిపాజిట్లపై, అలాగే ఐదు నుండి పది సంవత్సరాల కాలపరిమితి కలిగిన ఫిక్స్డ్ డిపాజిట్లపై సీనియర్ సిటిజన్లకు గరిష్టంగా ఏకంగా ఏడు పాయింట్ ఐదు సున్నా శాతం వడ్డీ రేటును అందిస్తుంది. అలాగే ఒక సంవత్సరం కాలపరిమితి కలిగిన ఫిక్స్డ్ డిపాజిట్లపై సీనియర్ సిటిజన్లకి ఏడు పాయింట్ మూడు శాతం వడ్డీ రేటుని, అలాగే మూడు సంవత్సరాల కాలపరిమితి కలిగిన ఫిక్స్డ్ డిపాజిట్లపై సీనియర్ సిటిజన్లకు ఏడు పాయింట్ రెండు ఐదు శాతం వడ్డీ రేటుని బ్యాంక్ అనేది అందిస్తుంది. ఇక ఇటీవల Reserve Bank of India repo రేట్ని ఇరవై ఐదు బేసిక్ పాయింట్లు తగ్గించిన విషయం తెలిసిందే. దీంతో రెపో రేటు ఆరు పాయింట్ ఐదు శాతం నుండి ఆరు పాయింట్ రెండు ఐదు శాతానికి తగ్గింది. ప్రస్తుతం ఫిక్స్డ్ డిపాజిట్లపై స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అందిస్తున్న వడ్డీ రేట్లను ఒకసారి ఇప్పుడు మనం పరిశీలిద్దాం. మొదటిగా ఏడు రోజుల నుండి నలభై ఐదు రోజుల వరకు కాలపరిమితి కలిగిన ఫిక్స్డ్ డిపాజిట్లపై బ్యాంకు ఇప్పుడు మూడు పాయింట్ ఐదు శాతం వడ్డీ రేటును అందిస్తుంది. నలభై ఆరు రోజుల నుండి నూట డెబ్బై తొమ్మిది రోజుల వరకు కాలపరిమితి కలిగిన ఫిక్స్డ్ డిపాజిట్లపై బ్యాంకు ఇప్పుడు ఐదు పాయింట్ ఐదు సున్నా శాతం వడ్డీ రేటును అందిస్తుంది. అలాగే నూట ఎనభై రోజుల నుండి రెండు వందల పది రోజుల వరకు కాలపరిమితి కలిగిన ఫిక్స్డ్ డిపాజిట్లపై బ్యాంక్ ఇప్పుడు ఆరు శాతం వడ్డీ రేటును అందిస్తుంది. మరొకటి రెండు వందల పదకొండు రోజుల నుండి ఒక సంవత్సరంలోపు కాలపరిమితి కలిగిన ఫిక్స్డ్ డిపాజిట్లపై బ్యాంక్ ఇప్పుడు ఆరు పాయింట్ రెండు ఐదు శాతం వడ్డీ రేటును అందిస్తుంది. ఒక సంవత్సరం నుండి రెండు సంవత్సరాల లోపు కాలపరిమితి కలిగిన ఫిక్స్డ్ డిపాజిట్లపై బ్యాంక్ ఇప్పుడు ఆరు పాయింట్ ఎనిమిది సున్నా శాతం వడ్డీ రేటును అందిస్తుంది. రెండు సంవత్సరాల నుండి మూడు సంవత్సరాల లోపు కాలపరిమితి కలిగిన ఫిక్స్డ్ డిపాజిట్లపై బ్యాంక్ ఇప్పుడు ఏడు శాతం వడ్డీ రేటును అందిస్తుంది. అలాగే మూడు సంవత్సరాల నుండి ఐదు సంవత్సరాల లోపు కాలపరిమితి కలిగిన ఫిక్స్డ్ డిపాజిట్లపై బ్యాంక్ ఇప్పుడు ఆరు పాయింట్ ఏడు ఐదు శాతం వడ్డీ రేటును అందిస్తుంది. చివరగా ఐదు సంవత్సరాల నుండి పది సంవత్సరాల లోపు కాలపరిమితి కలిగిన ఫిక్స్డ్ డిపాజిట్లపై బ్యాంక్ ఇప్పుడు ఆరు పాయింట్ ఐదు సున్నా శాతం వడ్డీ రేటును అందిస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.